టీడీపీ వైసీపీ పక్షాల ఘర్షణల మధ్య కాకినాడ జిల్లా తుని పురపాలక వైస్ ఛైర్మన్ ఎన్నిక మరోసారి వాయిదా పడింది. కోరం లేకపోవడంతో ఎన్నికను రేపటికి వాయిదా వేస్తున్నట్లు జాయింట్ కలెక్టర్ ప్రకటించారు. మంగళవారం ఉదయం ఎన్నిక నిర్వహిస్తామని అధికారులు తెలిపారు. ఎన్నికకు టీడీపీ మద్దతు కౌన్సిలర్లు పది మంది హాజరు కాగా వైసీపీ కౌన్సిలర్లు గైర్హాజరయ్యారు. కోరం లేకపోవడంతో ఎన్నికను వాయిదా వేస్తున్నట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. తుని పురపాలక సంఘం వైస్ ఛైర్మన్ ఎన్నిక వాయిదా పడటం ఇది మూడోసారి. అంతకుముందు టీడీపీ వైసీపీ వర్గీయుల తోపులాటతో తుని మున్సిపల్ వైస్ ఛైర్మన్ ఎన్నిక ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు అదుపు చేసేందుకు ప్రయత్నించగా వైసీపీ నేత దాడిశెట్టి రాజా సహా నాయకులు, కార్యకర్తలు వారితో వాగ్వాదానికి దిగారు. ఈ క్రమంలో కాసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. టీడీపీ వైసీపీ వర్గాలకు పోలీసులు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. ఎన్నిక ఉత్కంఠభరితంగా మారడంతో కార్యాలయం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ఎన్నిక వాయిదా పడ్డ తర్వాత కూడా బందోబస్తు కొనసాగుతోంది.
గౌరవ సభ్యులందరికీ కూడా ఈ రోజు for the want of this vice chairman ఎన్నిక కోసం మీరందరూ ఇక్కడికి రావడం జరిగింది. అయితే మనకి కోరం సభ్యులు సంఖ్య రానందువలన వన్ అవర్ వరకు వెయిట్ చేయాలని మనకి రూల్ పొజిషన్ చెప్తా ఉంది మున్సిపాలిటీ యాక్ట్ ప్రకారము. విత్ ఇన్ వన్ అవర్ దాటింది కాబట్టి ఈ ఎలక్షన్ ని రేపటికి పోస్ట్ పోన్ చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. గౌరవ సభ్యులందరూ కూడా రేపు ఈ మీటింగ్ ఉంటుంది కాబట్టి యథావిధిగా రేపటికి పోస్ట్ పోన్ చేయడం నిర్ణయం తీసుకోవడం జరిగింది.